హైస్కూల్లో ఏడో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను కొన్ని మంచి మాటలతోటి మీ ముందుకు వచ్చాను. నీ పైన నువ్వే ఆధారపడు, ఇంకెవరి పైన ఆధారపడద్దు. సత్యాన్ని సత్యంగా తెలుసుకో, అసత్యాన్ని అసత్యంగా తెలుసుకో. నీలోని శక్తి సామర్థ్యాలు బయటికి తీ, వాటిని మంచి పనులకు ఉపయోగించు. మంచిగా ఆలోచించు, మంచిగా మాట్లాడు, మంచి పని చెయ్యి. ద్వేషంతో సాధించలేనిది ప్రేమతో సాధించు, కత్తితో సాధించలేనిది కరుణతో సాధించు. నీ కోపమే నీ శత్రువు, నీ శాంతమే నీకు రక్ష. చెడ్డ వాళ్ళకు దూరంగా ఉండు, మంచి వాళ్ళకు దగ్గరగా ఉండు. ఆడిన మాట తప్పరాదు, అసత్యం పలకరాదు, ఇతరులపై చాడీలు చెప్పరాదు, బూతులు మాట్లాడరాదు. మనసు అదుపులో ఉంటే మాట అదుపులో ఉంటుంది, మాట అదుపులో ఉంటే మంచి గౌరవం లభిస్తుంది, మంచితనం కలకాలం నిలిచి ఉంటుంది, మోసం ఎప్పటికైనా బయటపడుతుంది. మంచితనం పెంచుకో, తెలివితేటలు పెంచుకో, శక్తి సామర్థ్యాలు పెంచుకో, ప్రశాంతంగా ఉండటం నేర్చుకో. స్నానం చేస్తే శరీరం శుభ్రపడుతుంది, ధ్యానం చేస్తే మనస్సు శుభ్రపడుతుంది. అహంకారం అనే విషయాన్ని తాగవద్దు, వినయం అనే అమృతాన్ని సేవించు. జ్ఞానానికి మించిన సంపద లేదు, వినయానికి మించిన ఆభరణం లేదు, కరుణకి మించిన సిద్ధాంతం లేదు, మానవత్వానికి మించిన మతం లేదు. నీకు ఏ రుణం తీరినా నీ తల్లిదండ్రుల రుణం మాత్రం తీరదు. నీ సాటి మనిషికి సాయం చేయని మనిషి జన్మకు అర్థం లేదు. తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు, తల్లికి మించిన దైవం లేదు. మానవ సేవ మాధవ సేవ, సర్వే జన సుఖినో భవంతు. నువ్వు జీవితంలో ఏది కోల్పోయినా ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. నువ్వు ధైర్యాన్ని కోల్పోతే జీవితంలో నువ్వు అన్నీ కోల్పోయినట్లే. నువ్వు ధర్మాన్ని పాటిస్తే ధర్మం నిన్ను కాపాడుతుంది. ధర్మభ్రష్టులై ఎక్కువ కాలం బతికే కన్నా ధర్మభక్తులై కొద్ది కాలం బతికినా చాలు. సకల మానవులపై కరుణ కురిపించేదే అసలైన ధర్మం. సకల మానవ కళ్యాణ లక్ష్యమే అసలైన లక్ష్యం.
చెప్తున్నా. ఇంకొన్నాయి. నువ్వు దుర్జనుడికి చెడ్డ పనులు రుచించినట్లుగా మంచి పనులు రుచించవు. సజ్జనుడికి మంచి పనులు రుచించినట్లుగా చెడ్డ పనులు రుచించవు. పుణ్యాత్ములో ఉండే అల్ప దోషాలు కానీ పాపాత్ముల్లో ఉండే స్వల్ప పుణ్యాలు కానీ వాళ్ళ కర్మ ఫలితాలను తారుమారు చేయలేవు. అగ్నితో అగ్ని చల్లారినట్లు పగతో పగ చల్లారదు. నీరు అగ్నిని ఆర్పివేసినట్లు ప్రేమ పగను చల్లారుస్తుంది. మంచి విషయాలు పరధర్మంలో ఉన్న వాటిని స్వీకరించు. చెడ్డ విషయాలు స్వధర్మంలో ఉన్న వాటిని తిరస్కరించు. మనం చేసే పనే మన ధర్మం. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.